హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షన్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగులకు సంబంధించి బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లించాలని అయితే చెప్తూ ఉన్నారు. బడ్జెట్లో ప్రభుత్వ ఉద్యోగులకు మొండి చెయ్యి, ఉద్యోగులు పెన్షనర్లకు ఇచ్చిన హామీలపై నోరు మెదపరేంటి? వైఎస్ఆర్సీపీ ఉద్యోగులు పెన్షనర్ల రాష్ట్ర విభాగం అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి అయితే కనుక సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని వైఎస్ఆర్సీపీ ఉద్యోగులు పెన్షనర్ల రాష్ట్ర విభాగం అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఉద్యోగులకు రావాల్సిన రాయితీలు, జీపీఎఫ్ లాంటివి దాదాపు ఇరవై ఐదు వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయన్నారు. రెండు డిఏ బకాయిలు, అలాగే G P F, surrender leave, encashment, medical reimbursement, జీవిత బీమా, పదవీ విరమణ ప్రయోజనాలు, పీఆర్సీ బకాయిలు వంటివి ఉద్యోగులు పెన్షనర్లకు రావాల్సి ఉందన్నారు. వాటిని ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే గత ఏడాది జూన్ ఒకటి నుంచి రావాల్సిన పీఆర్సీని ముప్పై శాతం తగ్గకుండా అమలు చేయాలన్నారు. ఈ మేరకు చంద్రశేఖర్ రెడ్డి గుంటూరు జిల్లా తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఉద్యోగులు పెన్షనర్లకు ఎన్నికలకు ముందు కూటమి ఇచ్చిన హామీల అమలుకు సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు చూస్తే మొండి చేయి చూపెట్టినట్లు అనిపిస్తోందన్నారు. దసరా, దీపావళి సందర్భంగా డిఏ లేదా ఐఆర్ వస్తుందని ఉద్యోగులు ఎదురు చూసినా ప్రయోజనం దక్కలేదన్నారు. వైఎస్ జగన్ హయాంలో ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతి అమలు చేశారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం కూడా ఇరవై ఏడు శాతం తగ్గకుండా ఐఆర్ ఇవ్వాలన్నారు. పెన్షనర్ల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పిన ప్రభుత్వం దాని గురించి ఇంతవరకు మాట్లాడడం లేదని మండిపడ్డారు. అలాగే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారని, లేని పక్షంలో నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు ఇస్తామన్నారని హామీ ఇచ్చారు. ఇక హామీ ఇచ్చారని గుర్తు చేశారు. దీన్ని అమలు చేయాలని కూడా డిమాండ్ చేశారు. అర్హులైన ఉద్యోగులకు పదోన్నతులు కల్పించడంతో పాటు ఆయా శాఖల్లో ఖాళీలను తక్షణమే భర్తీ చేయాలని కోరారు. ప్రభుత్వ ఉద్యోగులందరికీ వారు పనిచేస్తున్న ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్నారు. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ తీసుకురావాలని ఆయన అయితే డిమాండ్ చేశారు.